TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
నా పేరు భరద్వాజ్. నాకు జేఈ అడ్వాన్స్లో ఆల్ ఇండియా 82 ర్యాంక్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 5th rank. నాకు ఐఐటి బొంబాయిలో సిఎస్సి సీట్ వచ్చింది.
విద్యారంగం నందు అద్భుతమైన ప్రతిభను చాటి ఐఐటిలో స్థానం పొందిన కోనసీమలోని పలువురు విద్యార్థిని విద్యార్థులను కాపు టీచర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కాట్వా ప్రతినిధులు మంగళవారం రాత్రి అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో ఘనంగా సత్కరించారు. కాట్వా కోనసీమ జిల్లా శాఖ అధ్యక్షుడు మేడిచెల్ల శ్రీనివాస్ అధ్యక్షతన పట్టణంలోని కాపు నేత కలవకొలను తాతాజీ స్వగృహం నందు ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి తాతాజీ మాట్లాడుతూ ఐఐటిలో ఉత్తమ ర్యాంకులు సాధించిన 16 మంది కాపు విద్యార్థిని విద్యార్థులను కాట్వా ప్రతినిధులు సత్కరించడం చాలా సంతోషకరమని అన్నారు. జేఈ అడ్వాన్స్ నందు ఆల్ ఇండియా స్థాయిలో 82వ ర్యాంకు సాధించిన గొలకోటి వారిపాలెంకు చెందిన తోరాటి భరద్వాజను స్ఫూర్తిగా తీసుకుని మరికొందరు విద్యార్థులు విద్యారంగంలో తమ ప్రతిభను చాటాలని పేర్కొన్నారు. కాపు విద్యార్థుల ఉన్నతి కోసం అహర్నిశలు పాటుపడుతున్న కాట్వా సంస్థ ప్రతినిధులను తాతాజీ అభినందించారు. తదుపరి కాట్వా ప్రతినిధులు మాట్లాడుతూ ప్రతిభ గల పేద కాపు విద్యార్థులను ఉన్నత చదువులు చదివించడమే లక్ష్యంగా కాట్వా పనిచేస్తుందని వెల్లడించారు. భవిష్యత్తులో వారికి కెరీర్ పరంగా అవసరమయ్యే అన్ని సహాయ సహకారాలను తాము అందిస్తామని తెలిపారు. అనంతరం కోనసీమ వ్యాప్తంగా ఐఐటి నందు ఉత్తమ ర్యాంకులు సాధించిన 16 మంది కాపు విద్యార్థిని విద్యార్థులను ముఖ్య అతిథితో కలిసి ఘనంగా సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. ఏపీ కాట్వా గౌరవ అధ్యక్షుడు ఆలివ్ స్వీట్స్ అధినేత దొరరాజు అందజేసిన ల్యాప్టాప్ను ఐఐటి టాప్ ర్యాంకర్ భరద్వాజకు బహుకరించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ పారిశ్రామికవేత్త బండి గుప్తాపు పాండురంగ, కాట్వా రాష్ట్ర ఉపాధ్యక్షుడు మైనర్ బాబు, జిల్లా ప్రధాన కార్యదర్శి నందెపు శ్రీనివాస్, ఎస్వి నాయుడు, కేకేవి నాయుడు, నాగిరెడ్డి శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
కోనసీమ కాట్వా తరపున ఐఐటి 16 మంది పిల్లలు మరి ఈరోజు ఐఐటిలో ర్యాంకులు సాధించిన పిల్లలందరికీ కూడా ఈరోజు అమలాపురంలో మా కాట్వా తరపున మరి అందరికీ కూడా సత్కారం చేయడం జరిగింది. దాంట్లో తోరాడు ఈ భరద్వాజ్కి సీటు వస్తుంది బొంబాయిలో. ఆ అబ్బాయికి 82 ర్యాంకు రావడంతో ప్రథమంగా తీసుకుని ఆ అబ్బాయికి కూడా మరి ల్యాప్టాప్ 40,000 రూపాయలు ల్యాప్టాప్ కాట్వా తరపున మన ఆల్వి దొర్రాజు గారు, హైదరాబాద్ అయినా ఆల్వి దొర్రాజు గారు మరి ఆ అబ్బాయికి 40,000 రూపాయలు ల్యాప్టాప్ని కూడా బహుకరించడం జరిగింది. అలాగే 15 మందికి కూడా సత్కారం చేసి వాళ్ళకి కాట్వా తరపున వీళ్ళకి మేము ఇవ్వటం కూడా జరిగిందని చెప్పేసి, మెమోంటోస్ కూడా ఇవ్వటం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇలాగా కాట్వా తరపున మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ కాపు యువకుల్లో కానీ యువతుల్లో కానీ మంచి చైతన్యం రావాలని, రాబోయే రోజుల్లో ఐఏఎస్కి ఐపీఎస్కి సివిల్స్లో మంచి మంచి విజయాలు సాధించే దిశగా మరి ఈ జాతిలో పిల్లలందరూ ఎదగాలని కాట్వా చాలా కృషి చేస్తుంది. ఆ కృషికి మేమందరం కూడా పూర్తిగా వాళ్ళకు సపోర్ట్గా ఉండి సహకరించి మేము చేస్తామని చెప్పేసి ఈ సందర్భం తెలియజేస్తున్నాం. ఇంత ప్రయోజకులుగా చేస్తున్న పిల్లలు తల్లిదండ్రులు పేరెంట్లని కూడా ఈ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. మీ పిల్లల్ని ఇంకా ప్రోత్సహించండి, ఇంకా బాగా చదివించండి. ఈ కాట్వా ఎప్పుడూ కూడా కోనసీమ కాట్వా మీకు సపోర్ట్గా నిలుస్తుంది, మంచి రాష్ట్ర స్థాయిలో బలపడుతుంది. రాబోయే రోజుల్లో కూడా మంచి మంచి విజయాలు కోనసీమ నుంచి ఇంకా మంచి మంచి విజయాలు ఇచ్చే దిశగా మనం ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు నాగిరెడ్డి శివప్రసాద్. ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఉన్నాను. బడుగు బలహీన పేద ప్రజలు చదివేటటువంటి ప్రభుత్వ పాఠశాలలో అద్భుతమైన ప్రతిభ కలిగిన పిల్లల్ని ప్రోత్సహించి ఉన్నత చదువు చదివించాలనే లక్ష్యంతో కాపు టీచర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంస్థను ఏర్పాటు చేసి రూరల్ ఏరియాలో ప్రతిభ గల పిల్లల్ని ముందుకు తీసుకెళ్లేందుకు మేము సహకరిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా సుమారు 16 మంది మన కోనసీమ జిల్లాలో ఐఐటిలో అద్భుతమైన ర్యాంకులు సాధించినటువంటి విద్యార్థుల్ని కాత్వా తరపున ఈరోజు కల్వకొలను తాతాజీ గారి స్వగృహం నందు పిలిచి వారిని సత్కరించడం జరిగింది. వారందరినీ అభినందించడంతో పాటు భవిష్యత్తులో కెరీర్ పరంగా కానీ మరో విషయంలో కానీ ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు కావాలన్నా మరి కాత్వా తరపున మేమంతా కూడా సహాయ సహకారాలు అందిస్తామని తెలపడానికి సంతోషిస్తూ.
నా పేరు గేడిచర్ల శ్రీనివాసరావు. రాజోలు మండలంలో కడల హై స్కూల్లో పీజీడీగా వర్క్ చేస్తున్నాను.
కాత్వా ప్రెసిడెంట్గా బాధ్యత స్వీకరించిన తర్వాత మొదటి సమావేశంలో, మొదటి ప్రోగ్రాంలో 16 మంది విద్యార్థులు మన కోనసీమ జిల్లాలో ఐఐటి ర్యాంక్ సాధించిన వారందరికీ శ్రీ సత్కారం చేయడం జరిగింది. దాంట్లో మొదటి ర్యాంకు తోరాటి భరద్వాజ్, 82 ర్యాంకు ఈడబ్ల్యూఎస్లో 5వ ర్యాంక్ సాధించి ఐఐటి ముంబైలో సిఎస్ గ్రూప్ తీసుకున్నాడు.
కాపు టీచర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ముఖ్య ఉద్దేశం ప్రతిభ గల పేద పిల్లల్ని చదివించడం ముఖ్య ఉద్దేశం. మరి వీరికి తోడుగా ఏపీ కాట్వాకి గౌరవ అధ్యక్షులుగా ఉన్న ఆలివ్ స్వీట్స్ దొర్రాజు గారు గౌరవ అధ్యక్షులుగా ఉన్న ఈయన అనేకమైన సేవలు ప్రతిభ గల పేద పిల్లలకి మరి ఆయన ఏపీ అంతా ఇవ్వడం జరుగుతుంది.
నా పేరు శివరమ్మ అండి. మా మిస్సెస్ పేరు పుష్ప. మా బాబు పేరు భరద్వాజ్. జేఈ అడ్వాన్స్ 2025లో ఆల్ ఇండియా 82 ర్యాంక్ వచ్చిందండి. ఈడబ్ల్యూఎస్లో 5th rank వచ్చింది. మాకు ఈ చిరు సత్కారం చేసిన కాట్వా వారికి, కలవకొల్లు తాతాజీ గారికి, అలాగే మేడిచర్ల శ్రీనివాస్ గారికి, ఆలివ్ స్వీట్స్ దొరరాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాగే ఇది ఫస్ట్ టైం మీరు కండక్ట్ చేసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ కాట్వా వాళ్ళు ఇలాగా మమ్మల్ని ట్రీట్ చేయడం, ఇది భవిష్యత్ తరాలకు కూడా ఇన్స్పిరేషన్ కింద ఉంటుందని నేను కోరుకుంటున్నాను. అది చాలా సంతోషకరమైన విషయం. నెక్స్ట్ జనరేషన్కి అలాగా ఇటువంటి ఎంకరేజ్మెంట్ కింద ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు దీన్ని చూసి ఇన్స్పిరేషన్గా ఇలా వాళ్ళు కూడా బాగా చదువుతారని కోరుకుంటున్నాం. మాకు ఈ సన్మానం చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదములు.
Amalapuram Chandana brothers లో జూన్ 28 నుండి ఆడి సింధూర్ ఆషాఢం శ్రావణం discount sale. All varieties pi up to 61% off. Special offers: Kanchi vegetable designer saris, Kanchi tissue saris, Kanchi 6K saris, raw mango కడువ saris pi special offers. కస్తూరి పట్టు 499 రూపాయలకి రెండు సారీస్, ధర్మవరం పట్టు 2696 రూపాయలకి రెండు సారీస్, గంగా పట్టు 699 రూపాయలకి, రా సిల్క్ సారీ 695 రూపాయలకి రెండు సారీస్. మెన్స్ వేర్ పై 30 to 50% discount. Suiting shirtings pi 10% to 29% discount. Special offer: linen JD pack 1+1 offer. Churidars పై 999 రూపాయలు 50% ఆఫ్. కుర్తీస్ 499 రూపాయలకే 1+4 offer. Long kurtis 1399 రూపాయలు 1+1. బ్రాండెడ్ లెగిన్స్ 499 రూపాయలు 1+2 ఆఫర్. కిడ్స్ వేర్ పై షరారా 1999 రూపాయలకి 1+1. వెస్ట్రన్ టాప్స్ 999 రూపాయలు 1+3 ఆఫర్. షర్ట్స్ పై 1+2 ఆఫర్. జీన్స్ పై 1+2 offer. 1 gram jewellery, shoe land పై special offer. Chandana Brothers, cinema road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.